మంత్రి కందుల దుర్గేష్ కాపు సోదరులంతా సమైక్య నినాదాన్ని నినాదించి కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడానికి కృషి చేశారని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. కాపు సంక్షేమ సేన గౌరవాధ్యక్షుడు ఆర్ మురళి అధ్యక్షతన ఆదివారం రాత్రి రాజమహేంద్రవరంలోని ఓ హోటల్లో ఘనంగా సత్కారం నిర్వహించారు. కందుల దుర్గేష్ నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలనివ్వమని మూడేళ్ల కిందట పవన్ కళ్యాణ్ చెప్పిన మాట ప్రకారం కాపులంతా ఏకతాటిపైకొచ్చి అత్యధిక మెజార్టీలు వచ్చేలా చేశారన్నారు. 16 ఏళ్లుగా రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గంలో పనిచేశాక కూటమి నేపథ్యంలో సీటు వదులుకుని నిడదవోలు నిలబడినప్పుడు సంశయించానని, అప్పుడు పవన్ కళ్యాణ్ ధైర్యం చెప్పి ఖచ్చితంగా గెలుస్తానని ధీమానిచ్చారన్నారు. ఆయన చెప్పినట్టు నియోజకవర్గం ప్రజలంతా భారీ మెజార్టీ ఇవ్వడంతో పాటు మంత్రిగా అవకాశం కల్పించేలా చేశారన్నారు. కూటమితో భాగంగా తక్కువ సీట్లకే పరిమితమైనప్పుడు అనేక విమర్శలు వచ్చాయని, అప్పుడు పవన్ కల్యాణ్ చిరునవ్వుతో వాటిని స్వీకరించారన్నారు.
వీరబాబు గారు అవును అవును లెగాలి.
ఏమండి సంజీవ్ గారు
అటు అట్రా.
అలా పట్టించుకోండి పట్టించుకోండి.
ఓకే. ఆగాలి ఆగాలి. మురళి గారు ఇంకా ఇలాగా. ఓ కనబట్లేదు. వేసండి వేసే కాల్వా.
వేయండి వేయండి కండు వేయండి.
కరోతి కరోతి యస్మై యస్మై కరోతి బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణ బ్రాహ్మణ బ్రాహ్మణస్థ అయ్యా, కాపు సోదరులందరూ కోరుకున్నట్టుగా మళ్ళీ శంకుస్థాపనకి రావాలి మీరందరినీ అని భగవంతుడి సాక్షిగా మేము కూడా కోరుకుంటాం.
మాకు ఒక్క 1000 గజాలు త్రిమూర్తుల్ని అర్థిస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం. మా గుండెల్లో పెట్టుకుంటాం, మా జాతంతా ఎప్పుడూ మర్చిపోం. ధన్యవాదాలు. Thank you very.
మేము ఈ కాపు సంక్షేమ సంఘం 2014లో మొదలు పెట్టామండి. 2014లో మొదలుపెట్టిన కాడి నుంచి కాపుల్లో ఎవరైతే పేదలు ఉన్నారో.
కాపుల్లో ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో, అంటే మెరిట్ తెచ్చుకొని ఫీజులు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మా వంతు సహాయంగా ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేసి 10 సంవత్సరాలుగా కూడా వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అంటే ఆదుకోవడానికి తప్ప వాళ్ళని సహకరించాం అంతే, ఆదుకోవడం కాదు. అలాగే బాగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఎవరన్నా పరమపదిస్తే ఓ 10 రోజుల పాటు వాళ్ళకి గ్రాసం అవి కూడా ఇవ్వడం జరిగింది. అది కంటిన్యూ చేస్తున్నాం. మధ్యలో 3 సంవత్సరాలు కరోనా వల్ల మనం ఆగిపోయాం. ఇక వచ్చే సంవత్సరం నుంచి కూడా ఆ కార్యక్రమం కూడా మీకు కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన రామిరెడ్డి మురళి గారు, మన సంఘ గౌరవాధ్యక్షులు ప్రారంభించాలని కోరుతున్నాం.
మరి కాపు సంక్షేమ సంఘం తరఫున పిలవగానే ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ ఇచ్చేసినందుకు, అదేవిధంగా మరి మంత్రివర్యులు ఎన్నో కార్యక్రమం ఉన్నా అవన్నీ పోస్ట్పోన్ చేసి మన గురించి ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారు కూడా మన ఎన్నో కార్యక్రమం ఉన్నా వెంటనే మన గురించి వచ్చి ఇక్కడ రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మన కాపు సోదరి సోదరి మనందరికీ స్వాగతం పలుకుతూ, మరి ముఖ్యంగా మేము పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపు సంక్షేమ సంఘం మొట్టమొదటిగా ఉమారామం కళ్యాణ మండపం కూటమికి సపోర్ట్గా మేము మద్దతు తెలిపి ఒక సభ పెట్టడం జరిగింది. ఆ సభలో మరి మేము అందరికీ చెప్పడం జరిగింది, ఈ కూటమి ఘన విజయం సాధిస్తుంది. సాధించిన తర్వాత మరి అందరినీ పిలిచి సన్మానం చేయాలని అనుకున్నాం. అదేవిధంగా మరి కూటమి గొప్ప విజయం సాధించింది. అదేవిధంగా మరి చాలామంది విచ్చేశారు ఈరోజు, చాలా ఆనందం. మరి ముందుగా రెండు విషయాలు ఏంటంటే, మేము పేద విద్యార్థులను చదివించామని చెప్పారు. పేద విద్యార్థులను చదివించాం, కాపులనే కాదు అన్ని కులాల వారిని చదివించాము మేము. ఒక కాపు సంక్షేమ సంఘం ఒకటే ఆ విధంగా అందరినీ చదివించడం జరిగింది. అదేవిధంగా మరి ఎలక్షన్లో అందరూ అదేవిధంగా ఎలక్షన్లో మరి అన్ని వార్డుల్లో మా సంఘం వారు ఎక్కడ ఒక రూపాయి కూడా ఆశించకుండా ఈ కూటమి విజయం కోసం పనిచేయాలి. చాలా సంతోషం, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, అదేవిధంగా మరి ముందుగా మంత్రి వారు దుర్గేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి వాసు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పెద్ద దాసరి రాము గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం మా ఇంట్లో వాళ్ళు అడిగితే అన్నవరంకి వెళ్తున్నాం. ఈలో మన ఉద్యోగ సంఘం వాళ్ళు ఫోన్ చేసి దుర్గేష్ గారి సన్మానం అక్కడ నెలన్నర నుంచి నాకు ఇన్ఫర్మేషన్ ఉంటారండి, క్యాన్సిల్ అయింది, మళ్ళీ పెట్టుకోండి అన్నారు శశినారాయణ గారు అన్నారు. ఆ కార్యక్రమం పెట్టుకున్నాం అంటే ఈ వేదిక సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఒక్కసారి చూసినట్టు ఉంటుందని వచ్చారండి. మీ అందరికి కూడా ఈ కూటమి విజయానికి మీరందరూ ఎంతో కష్టపడ్డారు. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ రిపోర్ట్లు కూడా 100కి 95% వన్ సైడ్గా పడ్డాయండి అని చెప్పని అన్నారు. చరిత్రలో మళ్ళీ ఇలా జరగదు, చరిత్రలో ఇక ముందు ఉండదు అట్లా. అది మీ యొక్క ఐకమత్యం, మీ యొక్క పట్టుదల, మీ డెడికేషన్ చూపించారు. ఇదే విధంగా ముందుకెళ్ళి అట్టడుగు పేద వర్గాలు కూడా రాజ్యాధికారం ఉండాలని కోరుకుంటున్నాను. మా సభా కార్యక్రమం ఏమనుకోవద్దు, అనుకోకుండా వచ్చేసుకోవద్దు, నేను బయలుదేరుతాను. Thank you.
అంటే మేము యాక్చువల్గా ఎవరిది స్పీచ్లు అవి పెట్టలేదు.
ఇచ్చేసిన కాపు సోదర సోదరీమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. చాలా ఆనందం ఇవాళ.
సౌండ్.
అందరూ కూడా మన మంత్రివర్యులు దుర్గేష్ గారికి, మా అబ్బాయి ఆదిరెడ్డి శ్రీనివాస్కి అభినందన సభ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం చాలా అభినందనీయం. ఒక విషయం మనం చెప్పాలి. ఆ రోజున ఎలక్షన్ మనకు 13 జరుగుతుంది అనుకునేటప్పుడు 1వ తారీఖున కాపు సంఘీయులందరూ కూడా ఈ మీటింగ్ పెట్టి మన కళ్యాణ మండపం, బొమ్మన కళ్యాణ మండపంలో చాంబేట పెట్టి మేము అందరం కూడా ఏకదాటిగా కూటమిని గెలిపిస్తాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏకదాటిగా కూటమిని గెలిపించడానికి మీరు 100కి 100 పాళ్ళు సహకరించారంటానికి ఎటువంటి సంశయం లేదు. ఆ రోజున పురంధరేశ్వరి గారు వచ్చారు, దుర్గేష్ గారు వచ్చారు, మా అబ్బాయి వచ్చారు. మీరు ఈ ముగ్గురిని కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని మేము ఆశించాను. నాకు ఒక నమ్మకం ఉంది, కాపులు మాట ఇస్తే మాట తప్పరు. అది అందుగురించే మా అబ్బాయికి 73,000 మెజార్టీ, 67% పోలైనా 73,000 మెజార్టీ ఇచ్చారంటే మీరందరూ కూడా ఏకధాటిగా ఇక్కడ ఓటింగ్ వేయించారన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మనం ఒక విషయం చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు లోపలికి వెళ్ళి పరామర్శించి వచ్చి బయటకు వచ్చి ఇక నుంచి ఓట్లు సేలవు, మేమందరం కలిసి పనిచేస్తామని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ మాటకే పవన్ కళ్యాణ్ గారు పనిచేయడం కూడా జరిగింది. ఆ రోజు నాకు దుర్గేష్ గారికి నాకు ఎప్పటి నుంచో పరిచయం. నా భార్య మేయర్గా ఉన్నప్పుడు కూడా, పోటీ చేసినప్పుడు కూడా సహకరించిన వ్యక్తి కందుల దుర్గేష్ గారు. మాకిద్దరికీ మంచి స్నేహం. ఆ రోజు నా సీటు రాదేమో అని అనుకుంటే నేను చాలా ఆయన ఏమో కానీ నేను చాలా బాధపడ్డాను. మంచి స్నేహితుడు, ఆయన సీటు రాకపోతే ఎట్లాగా అని అనుకుంటే అనుకోకుండా మనకు కానీ ఒక నమ్మకం ఉండేది. పవన్ కళ్యాణ్ గారు దుర్గేష్ గారికి మాట ఇచ్చారు, ఆ మాట ప్రకారం మాట నిలబెట్టుకుంటారనే నమ్మకం ఉండే ఖచ్చితంగా వస్తుంది అనుకున్నాను. ఆ విధంగానే వచ్చింది. అందు గురించనే మీరు ఇచ్చిన ఆ రోజున ఎలక్షన్ ముందు మీటింగ్ పెట్టారు, ఆశీర్వదించారు అందరు కాపులును. ఈ వేళ గెలిచిన తర్వాత మరలా మీరు బాగా పరిపాలన చెయ్యండి అని మరలా ఆశీర్వదించడం కోసమే ఈ సమావేశాన్ని మీరు ఏర్పాటు చేయడం చాలా హర్షణీయమైనది. అలాగే కాపు సంక్షేమ సంఘం నుంచి పేద విద్యార్థులు చదివిస్తున్నాము అని చెప్తున్నారు. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది ఏ క్యాస్ట్ అని కాకుండా అందరినీ చదివిస్తున్నామని అంటే అది అభినందించాలి. చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తా ఉంటారు, ప్రతి వ్యక్తి కూడా చదువుకోవాలి, చదువుకుంటే సంస్కారం, సంస్కారం ఉంటే తల్లిదండ్రులు గౌరవిస్తారు. ఆ విధంగా మంచి ఉద్యోగం చేసి ఈ రాష్ట్రానికి మళ్ళీ కొంత రెవెన్యూ జనరేట్ చేయడానికి సహకరించిన వాళ్ళు అవుతారని ఎప్పుడు కూడా ఆయన మాకు పిల్లల్ని చదివించమని చెప్పండి, చదివించమని చెప్పండి అని చదువుకు ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. ఈవేళ లోకేష్ గారు కూడా చదువు విషయంలో బాగా ఇంపార్టెన్స్ తీసుకొని ఆయన ఏ విధంగా పిల్లల్ని బాగా చదివించాలి, ఏ విధంగా విద్యావంతులు చేయాలనే ఆలోచనతో ఆయన వెళ్తున్నారు. ఇంకా.
రామినేని మురళి గారికి, అలాగే కాపు సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు కూడా మురళి గారికి, అలాగే అధ్యక్షులు అల్లూరి శేషనారాయణ గారికి, కార్యదర్శి చింతా వీరబాబు గారికి, గౌరవ సలహాదారులు మీసాల నాగు గారు, దొండపాటి సత్యంబాబు గారు, ఇతర కార్యవర్గానికి, ఇచ్చేసిన మీడియా వారికి, కాపు సంఘీయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న రాష్ట్ర మంత్రివర్యులు దుర్గేష్ గారికి, మాజీ శాసనమండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సార్వత్రిక ఎన్నికల ముందు మనం జాంపేట కళ్యాణ మండపంలోనే ఈ సమావేశం ఏర్పరచుకున్నాం. అప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. సంఘీయులందరూ కూడా ఏకం కండి, ఈ ఎన్డీఏ కూటమికి సహకరించండి, ఎక్కడా కూడా ఓటు అనేది చేరనివ్వకూడదని ఆయన పిలుపివ్వడం, ఆ ఇచ్చిన పిలుపుని గౌరవిస్తూ మీరందరూ కూడా సమావేశాన్ని ఏర్పరచడం, ఆ సమావేశంలో కూడా ఇంతింత ఇలాగే సంఖ్యగా వచ్చి మీరందరూ ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో ఎన్డీఏ కూటమికి బేషరతుగా సహకరిస్తున్నానని చెప్పడం, అదే వేదిక మీద పెద్దలు దొండపాటి సత్యంబాబు గారు తొడగొట్టారు, మీసం మేలేశారు, వృధా కాలేదు. ఎంత గట్టిగా తొడగొట్టామో అదే రీతిలో మీసం మెలేసే విధంగా ఎన్డీఏ కూటమి నెగ్గింది.
ఎన్డీఏ కూటమికి కాపులు కాపు కాశారనడంలోనే ఏమాత్రం కూడా సందేహం లేదు. మీరందరూ కూడా సహకరించారు కాబట్టి ఇంతింత మెజార్టీతో మీ అందరం కూడా బయటికి రావడం కూడా జరిగింది. సహకరించే అవసరం కూడా కనబడ్డది. కారణం, ఒక వ్యక్తి నిస్వార్థంగా ప్రజా శ్రేయస్సు కోసం, జాతి కోసం ఒక పార్టీని ఏర్పరచుకొని ప్రజాక్షేత్రంలో తిరుగుతూ అలుపెరగని పోరాటాలు చేస్తా ఉన్నారు. మరి ఆ వ్యక్తిని చూసి జగన్మోహన్ రెడ్డికి భయమో, ఓర్వలేనితనమో, ఏదో విధంగా ఇబ్బందులు పెట్టాలని ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. చివరాఖరిగా రాజకీయంగా ఎవరైనా స్వార్థంతో ఆలోచిస్తారు. స్వార్థం ఎక్కడ, రాజకీయం ఎక్కడ ఉంటుంది అక్కడ స్వార్థం ఉంటుంది, లేదనడానికి ఏమీ లేదు. కానీ స్వార్థం మితిమీరితే రాజకీయం భూస్థాపితం అవుతుంది. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు ఆయన రావడం జరిగింది. ప్రత్యక్షంగా నేనే అక్కడ ఉండేవాడిని. ఒక ములాఖాతు జరిగినా ఏది జరిగినా పర్యవేక్షించేవారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కేవలం ములాఖాతుకి వెళ్తున్నారన్నదే సమాచారం చివరాఖరికి బాలకృష్ణ గారికి, ఆయనతో పాటు వెళ్ళిన లోకేష్ గారికి కూడా తెలీదు. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత బేషరతుగా ఏ విధమైన కండిషన్స్ లేకుండా అన్కండిషనల్ గా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్న విషయం ఎవరికీ తెలియదు. అంతటి గొప్పటి నిర్ణయం తీసుకోగలిగారు అని అంటే చిన్న విషయం కాదు. బయటకు వచ్చిన తర్వాత చాలా మంది నాయకులకి అర్థం కాల, పవన్ కళ్యాణ్ గారు ఏంటి నిర్ణయం తీసుకున్నారు, ఏంటిది, సంప్రదించలేదని కొంతమంది మేధావులు, ఎందుకు వారితోటి మనం ఒత్తాసు పలకాలని ఇంకొంతమంది మేధావులు. ఈరోజు ఆ మేధావులందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ లో తెలుగువాడు అన్నవాడు గర్వంగా కాలర్ ఎగరేసుకొని వెళ్ళగలుగుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల. ఈరోజు సీట్ల విషయం కూడా మీరు చూడండి, తీసుకున్న సీట్లలోని త్యాగం చేసుకుంటూ వచ్చారు. ఓ పక్కన బీజేపీ వారితో కలుసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు, త్యాగం చేశారు. ఇంకో పక్కన టీడీపీ వారి కోసం త్యాగం చేశారు. త్యాగం చేస్తే మరలా వచ్చేసేది ఈ మేధావులు సోకాళ్ళు, తాకట్టు పెట్టేస్తావా, నువ్వు ఏంటి మనం వెళ్ళి వాళ్ళ మోచేతి నీళ్లు తాగాలా అని చెప్పి అనేక విమర్శలు చేశారు. అన్నింటికి ఒక చిరునవ్వుతోటి ఆయన విమర్శే కదా, రాళ్లే కదా ఇసిరింది అని అన్నారు. ఆ రాళ్ళని ఈరోజు పువ్వుల కింద మలుచుకొని నడుస్తా ఉన్నారు ఆయన. ఆయనకి ఆయన తగ్గించుకున్నాడు. ఎవరికి వారు తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడన్న విధంగా ఆయన చేసిన త్యాగం వల్ల ఈ రోజున బీజేపీ వారు ఈ రోజున మనకి సహకరిస్తా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఈ రోజున సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తా ఉన్నారు. ముగ్గురు ఒక మాటతోటి సమిష్టిగా ఈరోజు తెలుగు జాతిని, తెలుగు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టారు వీళ్ళు వైసీపీ వారు. ఈరోజు ఆ పార్టీ వారు ఉండొచ్చు ఇక్కడ, మీరు తప్పుగా భావించవద్దు. ఆ పార్టీలో ఉన్న వారు కొంతమంది అన్నారు, కాపులంటే మీ కాపు సంక్షేమ సంఘమేనా, తెలుగుదేశం బీజేపీ జనసేనలో ఉన్నవారేనా కాపులు అని చెప్పి ప్రశ్నించారు. అయ్యా, మీ ప్రశ్న సరైనదే, కానీ ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు జెండా మోసుండొచ్చేమో కానీ మీ ఇంట్లో ఆడవారు కూడా ఎన్డీఏ కూటమికే ఓటేశారు అన్నది నా తాలూకు ఆలోచన. వేసి ఉండొచ్చు. కారణం, 10 సంవత్సరాలుగా మన బిడ్డ ఈరోజు రోడ్ల మీద తిరుగుతా ఉన్నాడు, పోరాడుతా ఉన్నాడు. వ్యక్తిగతంగా ఆయన్ని దూషించారు, ఆయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని రోడ్డు మీదకి లాగారు. ఇన్ని చేసినా రాష్ట్రం
సమైక్య నాదాన్ని నినదిస్తూ మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడానికి కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి 50 మంది కాపు సోదర సోదరీమణులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నన్ను శాసనసభ్యునిగా, మీదుమిక్కిలి రాష్ట్ర కేబినెట్ మంత్రిగా మీ ముందు నిలబడి మాట్లాడే అవకాశం కల్పించినటువంటి కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ చెప్పిన విధంగానే ఆ రోజున రాజమండ్రి గ్రామీణ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనుకుని గడిచిన 15-17 సంవత్సరాలుగా కార్యక్షేత్రాన్ని, రాజకీయ కార్యక్షేత్రాన్ని అక్కడే ఏర్పరచుకుని శాసన మండలి సభ్యునిగా, అటు పిమ్మట జనసేన పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఎన్నో కార్యక్రమాలు చేసి రాజమండ్రి గ్రామీణ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానుకునేటువంటి సమయంలో తలవని తలంపుగా కూటమి తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఆ స్థానాన్ని కేటాయించాలన్నప్పుడు కొంత మనందరం కూడా ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవం. ఇక్కడ ఉన్నవారు చాలామంది మనకి సీటు లేదేమో అనుకునేటువంటి ఆలోచన చేసినప్పుడు, అదేవిధంగా జనసేన పార్టీ అక్కడ పోటీ చేయాలని ఆలోచన చేసిన మీలో చాలామంది మనకి సీటు ఎందుకు రావటం లేదనేటువంటి మీమాంసలో పడిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు నిడదవోలు నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ పోటీ చేయండి అనేటువంటి మాట చెప్పినప్పుడు కొంత సంశయించినటువంటి మాట వాస్తవం. వెళితే అక్కడ ఏ రకంగా ఉంటుంది అంతిమ తీర్పు అనేటువంటి విషయం మనకి స్పష్టత లేనటువంటి నేపథ్యంలో వెళ్ళటానికి సంకోచిస్తున్నప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని పిలిచి వెళ్ళు, ఖచ్చితంగా నెగ్గుతావు నువ్వు అనేటువంటి మాట ధైర్యాన్ని నాకు ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. అక్కడికి వెళితే శాసనసభ్యునిగా మాత్రమే కాదు, ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో ఎవరికీ రానంత మెజార్టీనిచ్చి, అంతేకాకుండా నెగ్గిన తర్వాత మంత్రిగా కూడా అవకాశం కల్పించడానికి దోహదం చేసినటువంటి నిడదవోలు నియోజకవర్గం ప్రజానీకం అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇక్కడ చాలామంది పట్టణంలో ఉన్నవారు కానీ, గ్రామీణ నియోజకవర్గంలో ఉన్నవారు కానీ చాలామంది ఇక్కడ వాసు గారి విజయం గురించి, అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి విజయం గురించి పాటుపడుతూనే మరో పక్కన కొంత సమయాన్ని నాకు కూడా కేటాయించి నా గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్ నియోజకవర్గాల కాపు సోదరులందరికీ కూడా, సోదరిమణులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీరందరూ మొన్న జరిగినటువంటి ఎన్నికల్ని పరిశీలిస్తే ఒకే ఒక్క మాట రాష్ట్ర వ్యాప్తంగా, కేవలం రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే కాదు, దేశవ్యాప్తంగానే వినబడినటువంటి ప్రధానమైన పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు. కారణం ఏంటంటే ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసినటువంటి సందర్భంలో ఒక కూటమిగా ఏర్పడి ప్రజాస్వామ్య శక్తులన్నీ కూడా ఏకమై పోరాడితేనే విజయం సాధించగలుగుతాం అనేటువంటి మాట ప్రజలందరూ నమ్ముతున్నటువంటి తరుణంలో దానికి నడుం బిగించే వాళ్ళు ఎవరు? ఎవరు దీన్ని కలుపుతారు? ఎవరు సమైక్యపరుస్తారు? ఎవరు దీన్ని ఉద్యమ రూపంలో ముందుకు తీసుకెళ్తారనేటువంటి ఆలోచన అందరూ చేస్తున్న సమయంలో నేనున్నానంటూ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది ఇవాళ నిన్న చెప్పిన మాట కాదు. 3.5 సంవత్సరాల క్రితం
ఇప్పటం గ్రామంలో జరిగినటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో స్పష్టంగా ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చీలనివ్వను, అందరం కలిసి పోరాటం చేస్తాం, ఈ దుర్మార్గపు దుష్ట నియంతృత్వ ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం అనేటువంటి మాట ఆ రోజు చెప్పి ఆ మాట మీదే నిలబడి ఎన్నికల్లో తాను కొన్ని సీట్లు తగ్గించుకున్నప్పటికీ కూడా ఇందాక మిత్రులు చెప్పారు, ముందుగా 24 సీట్లంటే అందరూ హేళన చేశారు. ఇదేనా మీ బలం, ఇదేనా మీ రాజకీయ చతురత, 24 సీట్లకు పరిమితం అవుతారనేటువంటి మాట చెప్పినప్పుడు ఆయన చిరునవ్వు నవ్వాడంతే. తర్వాత బీజేపీ వారితో మాట్లాడుకున్నప్పుడు వారికి మరికొన్ని సీట్లు ఇవ్వాల్సి వచ్చినప్పుడు 21 సీట్లకే పరిమితం అయినప్పుడు కూడా చాలా రకాల విమర్శలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఒకే ఒక్క మాట నమ్మాడు ఆయన. బైబిల్లోని వాక్యం చాలా సందర్భాల్లో ఆయనే చెప్పాడు మాకు, ఎవరు తనను తాను తగ్గించుకుంటారో వారు దేవుని దృష్టిలో హెచ్చింపబడతారనేటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటని నమ్మి కూటమి కలపటానికి, రాబోయే ఎన్నికల్లో కూటమి తరపున పోరాటం చేసి విజయం సాధించడానికి అవసరమైనటువంటి సోపానం ఏర్పాటు చేసినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాట మీకు మరొకసారి మనవి చేస్తున్నాను. ఇది సామాన్యమైనటువంటి నాయకులు చేసేటువంటి పని కాదు. ఖచ్చితంగా నేనైతే నమ్ముతున్నాను, సిసలైనటువంటి రాజకీయ పరిణితి ఉన్నటువంటి నాయకుడు మాత్రమే చేయగలడు. ఇవాళ అలాంటి పరిణితి సాధించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. అందుకే ఇవాళ చాలా మంది ఏమిటయ్యా మీరు ఎన్నోసార్లు చెప్తారు, ఇదిగో నెగ్గుతూనే ఉంటారు, అదిగో నెగ్గుతూనే ఉంటారు, అసలు మీరు ఎప్పటికైనా నెగ్గుతారు అనేటువంటి మాట అంటే రావటం ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చేమో కానీ రావటం మాత్రం పక్కా అనేటువంటి విధంగా, గెలవటం పక్కా అనేటువంటి విధంగా ఇవాళ కూటమి విజయానికి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వం కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తా ఉంది. మీరందరూ ఆశీర్వదించాలి. చాలా కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు, ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను మాట్లాడను, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో ఇక్కడ జరిగినటువంటి అవకతవకలు మనందరికీ తెలుసు. ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు. ఇవాళ డబ్బులు లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. అయినప్పటికీ కూడా ఒక పక్కన సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన రాజకీయాలంటే పేదవాడికి అధికారం తీసుకురావడానికే, పేదవాడి కంట కన్నీరు తుడవడానికే రాజకీయాలు ఉన్నాయనేటువంటి మాట నమ్మినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, వీరిద్దరికీ పైన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే గొప్ప పేరు సంపాదించుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇంకో పక్కన, ఈ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. రాష్ట్రం ముందుకు వెళ్ళడంతో పాటు మనం కూడా ముందుకు వెళదాం. మనం కూడా తప్పనిసరిగా ఆ బాగులో మనం కూడా పాలు పంచుకుందాం అనేటువంటి మాటని తెలియజేస్తూ మీ కోరిక తీర్చడానికి మేము ఈ రోజు నుంచే ఉద్యుక్తులం అవుతాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.